యోహానుసువార్త
యోహానుసువార్త 7వ అధ్యాయము 40వ వచనం నుండి
7వ అధ్యాయము 40వ వచనం నుండి 49వ వచనం వరకు.
49వ వచనం.
జనసమూహములో కొందరు
జనసమూహంలో కొందరు మాటలు విని,
ఈ మాటలు విని, నిజముగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి.
నిజంగా ఈయన ఆ ప్రవక్తయే అనిరి.
మరికొందరు ఈయన క్రీస్తే అనిరి.
మరికొందరు ఈయన క్రీస్తే అనిరి.
మరికొందరు ఏమి క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా?
మరికొందరు క్రీస్తు గలిలయలో నుండి వచ్చిన,
క్రీస్తు దావీదు సంతానములో పుట్టి,
క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి, దావీదు ఉండిన
దావీదు ఉండిన బెత్లెహేమును
బెత్లెహేమును
గ్రామములో నుండి వచ్చునని
గ్రామములో నుండి వచ్చునని
లేఖనము చెప్పుట లేదా అనిరి.
లేఖనము చెప్పుట లేదా అనిరి.
కాబట్టి ఆయనను గూర్చి
కాబట్టి ఆయనను గూర్చి
జన సమూహములో
జన సమూహములో
భేదము పుట్టెను.
భేదము పుట్టెను.
వారిలో కొందరు
వారిలో కొందరు
ఆయనను పట్టుకొన దలచిరి గాని
ఆయనను పట్టుకొనదలచిరి గాని
ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు.
ఎవరునూ ఆయనను పట్టుకొనలేరు.
ఆ బంట్రౌతులు ప్రధాన యాజకుల యొద్దకును
ఆ బంట్రౌతులు ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు
పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు ఎందుకు మీరు ఆయనను తీసుకుని రాలేదని అనగా అడుగగా,
ఎందుకు మీరు ఆయనను తీసుకురాలేదు అని అడగగా, ఆ బంట్రౌతులు
ఆ బంట్రౌతులు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు
ఆ మనుషుడు మాట్లాడు
ఎవడును
ఎవడును
ఎన్నడూనూ మాట్లాడలేదనిరి.
ఎన్నడూను మాట్లాడలేదండి.
అందుకు పరిసయ్యులు,
అందుకు పరిసయ్యులు,
మీరు కూడా మోసపోతిరా?
మీరు కూడా మోసపోతిరా?
అధికారులలో గాని
అధికారులలో కానీ పరిసయ్యులలో గాని ఎవడైనను
పరిసయ్యులలో గాని ఎవడైనను ఆయన యందు విశ్వాసముంచెనా?
ఆయన యందు విశ్వాసముంచెనా?
అయితే ధర్మశాస్త్రమెరుగని
అయితే ధర్మశాస్త్రం ఎరుగని
ఈ జనసమూహము
ఈ జన సమూహము
శాపగ్రస్తమైనదని
శాపగ్రస్తమైనదని వారితో అనిరి.
వారితో అనిరి.